మానవ మనుగడకు సహజ వనరులైన నీరు, చెట్లు, భూమి ముఖ్యం. భూగర్భ జలాలను పరిమితికి మించి తోడేయడం, వనాలు తగ్గిపోవడం వల్ల సాగునీటికి, తాగునీటికి కొరత ఏర్పడింది. పశుగ్రాసం లేక పాల ఉత్పత్తి తగ్గిపోయింది. క్రమంగా భూతాపం, వాతావరణ మార్పులు పెరిగి మానవాళికి అతిపెద్ద ముప్పుగా మారాయి. కురిసిన వర్షం నేలలోకి ఇంకే పరిస్థితుల్లేక వృథాగా పోతోంది. బావులు, చెరువులు ఎండిపోతున్నాయి. పంట దిగుబడులు పడిపోతున్నాయి. ఉపాధి లేక కూలీలు వలసబాట పడుతున్నారు. ఈ నేపథ్యంలో సహజ వనరుల సంరక్షణ అత్యంత కీలకం. ఈ బాధ్యత అందరిది అని గ్రహించి ఆంధ్రప్రదేశ్లో అత్యల్ప వర్షపాత ప్రాంతమైన ప్రకాశం జిల్లాలో వర్షాధార పంటల మీదనే ఆధారపడిన రైతులకు 2011 నుండి 2018 వరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక సాయంతో బీడు భూములను సాగు భూములుగా మార్చడానికి WDC PMKSY కార్యక్రమం జిల్లాలోని 20 మండలాల్లో విజయవంతంగా అమలైంది.
సహజ వనరులను సంరక్షించి జీవనోపాధులు పెంచి తద్వారా పేదరికం తగ్గించడానికి ఈ కార్యక్రమం అమలు చేశారు. వాటర్షెడ్ కార్యక్రమం ప్రారంభ దశలో ప్రజల భాగస్వామ్యం పెంచి పథకం పట్ల వారిలో నమ్మకాన్ని పెంపొందించడానికి గ్రామ సభలను ఏర్పాటు చేశారు. గ్రామస్థుల సమక్షంలో సోషల్ మ్యాప్లు గీసి గ్రామం స్థితిగతులు తెలుసుకున్నారు. అనంతరం గ్రామాల్లో సామాజికంగా ఉపయోగపడే కార్యక్రమాలు పూర్తి చేశారు.
మాకు ఉప్పుమాగులూరు మైక్రో వాటర్ షెడ్ కింద ఇక్కడ మేము కమిటీగా ఏర్పరచుకొని మేము చైర్మన్గా ఉండి వీళ్ళందరి నెంబర్లతోటి దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఈ వాతావరణంలో మంచినీటి తాగటం వల్ల మాకున్న మోకాళ్ళ నొప్పులు, అంతకుముందు ఆరోగ్య పరిస్థితులు బాగుండకపోతే బాగా మెరుగుపడ్డాయి.
వాతావరణంలో మార్పుల వల్ల క్షీణిస్తున్న సహజ వనరులైన భూమి, నీరు, వృక్ష సంపదలను కాపాడ్డానికి భూసార పరిరక్షణ, భూగర్భ జల సంరక్షణ చేసి ఉత్పాదన పెంపుదలకు ఎత్తు నుండి పల్లపు ప్రాంతాలకు వివిధ పనులు చేపట్టారు. సకాలంలో వానల్లేక సహజ అందాలైన పచ్చని కొండలు ఎండిపోయి బోడికొండలుగా మారాయి. కాని వాటర్షెడ్ కార్యక్రమంలో చేసిన భూసార సంరక్షణ పనుల వల్ల బోడిగుట్టలు పచ్చగా మారాయి. ప్రజల భాగస్వామ్యంతో డ్వామా అధికారులు ప్రణాళికాబద్ధంగా చేసిన కృషి వల్ల ఈ ప్రాంతం భూగర్భ జల బ్యాంకుగా ఎలా మారిందో చూడండి.
ఇక్కడ గుర్రాజుపేట మైక్రో వాటర్ షెడ్లో ఇట్లా గ్రీనింగ్ ఆఫ్ హిల్ కింద మనం చిన్నమాలకొండని గుర్తించడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ మొత్తం 150 ఎకరాలు కొండ ప్రాంతాన్ని తీసుకొని అక్కడున్న ఏరియాస్ మొత్తం గుర్తించి అక్కడ మనం ఏమేమి వర్కులు మనకి అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ వచ్చేసి మనం రిడ్జ్ టు వ్యాలీ కాన్సెప్ట్లో రిడ్జ్ నుంచి వ్యాలీ దాకా మొత్తం పనులు గుర్తించడం జరిగింది. రిడ్జిలో వచ్చేసి మనం loose boulder structures, rockfill dams, gabion structures చేయటం జరిగింది.
కురిసిన వాన చినుకులను ఒడిసిపట్టి బీడు నేలల్లోకి ఇంకడానికి అనువైన వివిధ జల సంరక్షణ పనులను ఈ విధంగా చేపట్టారు.
గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన వాటర్ షెడ్ పథకం ద్వారా మా సమీపంలో చెక్ డ్యాములు, వాటర్ ఫామ్ ఫండ్లు అన్నీ కొత్తగా ఏర్పాటు చేసి గత 5 సంవత్సరాలుగా మా ఏరియాని ఎంతగానో డెవలప్ చేయడానికి కృషి చేస్తూ వచ్చారు. సో దానిలో భాగంగానే మా నాన్నగారి పేరు మీదుగా మేము ఒక ఫార్మ్ ఫండ్ను నిర్మించుకున్నాము. దానిలో ఈ సంవత్సరం కొంచెం ఆశాజనకంగా వర్షాలు పడటం వలన నీళ్లు దానిలోకి బాగా పూర్తిగా వినికి మా బోర్లు సమీపంలో ఉన్న బోర్లు కొంచెం లోగడ కన్నా కూడా బాగా అభివృద్ధి చెంది నీళ్లు బాగా ధారాళంగా వస్తున్నాయి.
వ్యవసాయ, ఉద్యాన శాఖల సమన్వయంతో బీడు నేలల్లో బిందు సేద్యంతో పండ్ల తోటల పెంపకం విస్తారంగా చేపట్టారు. బొప్పాయి, మామిడి, జామ, నిమ్మ, సపోటా, బత్తాయి, యాపిల్ బేర్, దానిమ్మ, సీతాఫలం తోటలు విస్తారంగా పెంచుతున్నారు. అరుదైన చెర్రీ పండ్ల తోటలను కూడా పెంచడం విశేషం.
ఒకప్పుడు ఇవన్నీ బీడు భూములు, ఏమీ పండేవి కాదు సరిగా. వర్షం పడితేనే వర్షాధారం మీద పండేవి, నీళ్లు కూడా బోర్లో సరిగా వచ్చేవి కాదు. తర్వాత వాటర్ షెడ్ వాళ్ళు వచ్చి మాకు వాటర్ షెడ్ దీనికి ఈ కార్యక్రమాలు ఉన్నాయి, మీరు రండి అని చెప్పినాక వాటర్ షెడ్ ఫస్ట్ రాగానే ఫామ్ పండు తీయించుకున్నామండి. తర్వాత మాకు నిమ్మ ఇచ్చారు, బత్తాయి ఇచ్చారు. 4 ఎకరాలకు 500 బత్తాయి వేసాను. ఒక 5 ఎకరాలకు 600 బత్తాయి నిమ్మ మొక్కలు వేసాను. యాపిల్ బేర్ ఇచ్చారు, 2 ఎకరాలకు ఇచ్చారు నాకు 2.5కి. అవి ఒక 750 మొక్కలు వేసాను. పంట కూడా బాగా వచ్చింది. ఇప్పుడు అంతా మేము అంత ఆనందంగా ఉన్నాము.
ఈ వాటర్ షెడ్ వాళ్ళ తరపు నుంచి పైపులు తెచ్చుకున్నాం. మాకు అవి తీసుకుంటానికి వేసుకుంటానికి అన్నింటికి ఇబ్బంది లేకుండా సక్రమంగా మాకు 4 ఎకరాలు తడుస్తుంది. బాగా సప్లై చేసి పెట్టారు కాబట్టి మాకు బాగుంది.
నీటి సదుపాయం లేని, సాగుకు అనువుకాని ప్రాంతాల్లో రైతులకు స్వల్ప పెట్టుబడితో ఆదాయం చేకూరడానికి సుబాబుల్, యూకలిప్టస్, మలబార్ నీమ్ తోటల పెంపకానికి కూడా తోడ్పాటునందించారు. వాటర్షెడ్ పథకం ఫలితంగా పండిన కందులు, జొన్నలు, మొక్కజొన్న పంటలను నూర్పిడి చేసుకునేందుకు మిర్చి తదితర దిగుబడులను ఆరబెట్టుకుని సంచుల్లోకి ఎత్తి మార్కెట్కి తరలించడానికి వీలుగా పంట నూర్పుడు కల్లాలను కూడా నిర్మించారు. పశుపోషణకు పశుగ్రాసం కొరత లేకుండా రైతులకు గడ్డి విత్తనాలనిచ్చి పశుగ్రాసం పెంపకానికి తోడ్పడ్డారు. పశుగ్రాసం పెంపకం వల్ల పశుపోషణ పెరిగింది. మినీ డైరీలు, పాల కేంద్రాలు నిర్వహిస్తూ అదనపు ఆదాయం ఆర్జిస్తున్నారు. పశు సంపద పెరగడంతో వాటి సంరక్షణకు, వ్యాధుల నివారణకు పశు వైద్య శిబిరాలు నిర్వహించారు. పేద ప్రజలకు నిత్యం కూరగాయల కొనుగోలుకయ్యే వ్యయం తగ్గించి పోషకాహారం పొందేలా కూరగాయల విత్తనాలను పంపిణీ చేసి పెరటి తోటల పెంపకాన్ని ప్రోత్సహించారు. నేలను లోతుగా దున్నడం నుండి విత్తనాలు నాటడం వరకు వివిధ రకాల వ్యవసాయ పరికరాలను అందించారు. రైతులకు కూలీల సమస్యలను అధిగమించడంతో పాటు సమయం, ఖర్చులు తగ్గాయి. రసాయన ఎరువులతో పండించిన ఆహార పదార్థాలు విషతుల్యమవుతున్నాయని గుర్తించిన ప్రభుత్వం సేంద్రియ ఎరువుల తయారీని ప్రోత్సహిస్తోంది. ఈ కేంద్రాల ఏర్పాటుకు వాటర్షెడ్ పథకం నుండి నిధులు అందించింది. పాడి పశువులున్న లబ్ధిదారులు వీటిని నిర్మించుకొని పేడ, ఇతర వ్యర్థ పదార్థాలతో వర్మీ కంపోస్ట్, సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నారు. వీటిని కూరగాయలు, ఆక్కూరలు తదితర పంటలకు ఉపయోగించుకుని రైతులు అధిక దిగుబడులు సాధిస్తున్నారు. భూమిలేని నిరుపేదలకు ఉపాధి అవకాశాలు మెరుగుపర్చి సుస్థిర జీవనోపాధులు కల్పించడానికి నిరుపేదలకు రుణాలిచ్చి స్వయం ఉపాధికి తోడ్పాటునందించారు.
వివోఏగా పనిచేస్తా వాటర్ షెడ్ లోన్లు వెలుగు ద్వారా వీళ్ళకి లోన్లు ఇప్పించాను. ఇప్పించి రికవరీ చేయించాను. రికవరీ చేయిస్తూ వాళ్ళు ఇంట్లో మిషన్ కుట్లు, పాల వ్యాపారం, హోటళ్ళు అవి చేసుకుంటూ ఉన్నారు. వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని ప్రతి నెల రీపేమెంట్ కడుతున్నారు.
మా గ్రామంలోని పొదుపులో ఉండే మహిళలకి జీవనోపాధుల కింద గేదెలు, గొర్రెలు జీవనోపాధులు చేసుకోవడానికి 33 మందికి వాటర్ షెడ్ పథకం కింద లోన్ ఇచ్చారు.
ఉపాధి హామీ పథకం, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, సెర్ప్ తదితర ప్రభుత్వ శాఖల సమన్వయంతో వాటర్షెడ్ పథకాన్ని విజయవంతంగా అమలు చేశారు.
ప్రకాశం జిల్లాలో వాటర్ షెడ్ పథకం ద్వారా ఎక్కువగా రైతులు వ్యవసాయ శాఖతో పాటు వాటర్ షెడ్ వారి ద్వారా విరివిగా లబ్ధి పొందడం జరిగింది. తద్వారా వారు ఆర్థికంగా కూడా చాలా వెసులుబాటు కల్పించడం ద్వారా వారు ఆర్థికంగా పరిపుష్టి కూడా చెందారు.
1, 2, 3, 4 అనే వాటర్ షెడ్ కార్యక్రమాలు అందులో 1, 2 కంప్లీట్ అయి ఉన్నాయి. మూడో బ్యాచ్ నెక్స్ట్ మంత్ కంప్లీట్ అయిపోవస్తుంది. నాలుగో బ్యాచ్ మార్చ్ ఎండింగ్ వరకు ఉంటుంది. మనం ఇందులో భాగంగా ఈపీఏ కింద కానీ పిఎస్ఐ కార్యక్రమాల కింద కానీ మనం అన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. వాటి వల్ల మనం చాలా సత్ఫలితాలు మనకి ఈ ప్రకాశం జిల్లాలో మనం గమనించడం జరిగింది.
ఈ కార్యక్రమాలన్నీ కూడా దాదాపుగా బ్యాచ్ 1 నుంచి మనం సక్సెస్ఫుల్గా చేపట్టినందువల్ల లాస్ట్ ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్లో కూడా మనకు అనేక రకమైన అవార్డ్స్ కూడా రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి batch 3 and batch 4 and batch 5 మనకు అన్నీ కూడా సకాలంలో కంప్లీట్ చేసి ఈ గ్రామ అభివృద్ధికి మనకు తోడ్పాటు చేసి మనం ఏవైతే అసెట్స్ క్రియేట్ చేసామో చెక్ డ్యామ్స్ కానీ, పర్కులేషన్ ట్యాంక్స్ కానీ, హార్టికల్చర్ కానీ, ప్లాంట్ గ్రీనింగ్ ఆఫ్ ఎలక్స్ అన్నీ కూడా కన్సాలిడేషన్ ఫేజ్ కింద మొత్తం అన్నీ కూడా మనం గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసి అవి సక్రమంగా వినియోగేటట్టుగా కావాల్సిన దానికి అనే మన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఈ వాటర్ షెడ్ పథకం ద్వారా మనం ఇప్పటి వరకు దాదాపు 432 ప్రాజెక్టులు తీసుకొని 6 బ్యాచెస్లో 2009-10 సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి ఇంతవరకు బ్యాచ్ 1, 2 బ్యాచ్లు కంప్లీట్ చేశాము. మూడో బ్యాచ్ కూడా ఈ 2020 మార్చికి అయిపోతుంది. ఈ మొత్తం ప్రాజెక్ట్స్లో దాదాపు 17 లక్షల హెక్టేర్లను మనము ట్రీట్ చేయడం జరిగింది.
పర్టికులర్గా వాటర్ అండ్ సాయిల్ ఈ రెండింటిపైన దృష్టి పెట్టి వాటిని మనం కన్జర్వ్ చేయగలిగితే ఆ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఈ కాన్సెప్ట్ ఆధారంగానే వాటర్ షెడ్ డెవలప్మెంట్ అనేది ప్రత్యేకంగా భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేసుకున్నారు. సో ఇందులో మనకి లాస్ట్ 10 ఇయర్స్లో అబౌట్ 432 ప్రాజెక్ట్స్ తీసుకుని ఇందులో 17 లక్షల హెక్టేర్స్ని ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇందులో ఎక్కువ మనకి అక్కడ అవసరమైన డిపిఆర్స్ చేసుకుని అక్కడ అవసరమైన స్ట్రక్చర్స్ కన్స్ట్రక్ట్ చేసి వాటర్ ఇంపౌండ్ చేయడానికి కావాల్సిన ఏర్పాటు చేయడం అయింది. చెక్ డ్యామ్స్, గేవియన్ స్ట్రక్చర్స్, అక్కడ farm ponds and water impound చేయడానికి అక్కడ ప్రాంతాల్లో అవసరమైన ఏమేమైతే మనకి ఇంటర్వెన్షన్స్ కావాలో వాటన్నిటిని చేస్తూ బోత్ సాయిల్ అండ్ వాటర్ మనం కన్జర్వేషన్ చేస్తున్నాము.
కురిసిన ప్రతి వాన చినుకును ఒడిసిపట్టి సహజ వనరులను సంరక్షించడం వల్ల బీడు భూములతో పాటు బోడికొండలు కూడా పచ్చగా మారాయి. సూక్ష్మ సేద్యంతో నీటిని పొదుపుగా వాడుకుంటూ రైతులు వ్యవసాయాన్ని సుసంపన్నం చేస్తున్నారు. ఒకప్పుడు దుర్భిక్షానికి చిరునామాగా మారిన ప్రకాశం జిల్లా సుభిక్షంగా మారింది. కరువుతో అల్లాడిన ఈ ప్రాంతం పచ్చలహారంగా మారింది. 2030 నాటికి ఆంధ్రప్రదేశ్ కరువు ప్రాంతాల్లోని 91.65 లక్షల హెక్టార్లలో జల సంరక్షణ ఫలితాలు సాధించడమే లక్ష్యంగా సమగ్ర వాటర్ షెడ్ పథకం ముందుకు సాగుతోంది.